కార్తీక మాసం హిందూ పంచాంగంలో అత్యంత పవిత్రమైన మాసాలలో ఒకటి. ఈ మాసం చివరి రోజు వచ్చే పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం తెలుగు సంప్రదాయంలో అత్యంత ప్రత్యేకమైనది. కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈరోజు మహిళలందరూ తెల్లవారుజామున చెరువులు, నదులలో దీపాలు వదిలి పోలి కథను చదువుకుంటారు. మరి ఈ పోలిపాడ్యమి రోజు దీపాలు ఎలా వెలిగించాలి, ఎన్ని దీపాలు వెలిగించాలి, ఏ రోజు, ఏ సమయంలో వెలిగించాలి, అలాగే అసలు ఈ పోలి ఎవరు, పోలి కథ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతఃకాలమే లేచి నది స్నానం చేసి దీపములను వెలిగించలేనివారు ఈ పోలి స్వర్గంనాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటిదొప్పలో దీపములు వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీకమాసం అంతా తెల్లవారుజామున నదీ స్నానమాచరించిన ఫలితము, దీపములు వెలిగించిన ఫలితములు కలుగును. పాడ్యమి తిథి నవంబర్ 20 ఉదయం 10:30 ప్రారంభమవుతుంది. నవంబర్ 21 మధ్యాహ్నం 12:45 ముగుస్తుంది. ఈ కారణంగా పోలి పాడ్యమిని నవంబర్ 21 శుక్రవారం నాడు జరుపుకోవాలి. ఈ రోజున పూజలు చేయడం, తర్పణాలు చేయడం వంటివి పాటిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. మరుసటి రోజు నుంచి మార్గశిరమాసం ప్రారంభమవుతుంది. పోలి పాడ్యమినే పోలి స్వర్గం అని కూడా పిలుస్తారు. ఈ రోజు తెల్లవారుజామునే మహిళలు నదులు, చెరువులలో దీపాలు వదులుతారు, దీపదానం కూడా చేస్తారు. చివరి రోజున శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకాలు, పూజలు చేస్తారు. ఈ నెలంతా దీపాలు వెలిగిస్తారు. అలాగే పోలి పాడ్యమి రోజు దీపాలను వెలిగించడం ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అరటి దొప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అలా చేసిన తర్వాత 3 సార్లు నీటిని తోస్తూ నమస్కరించుకుని పోలి స్వర్గం కథ వింటారు. శ్రద్ధ కలిగిన వారిని మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడని చెప్పే అత్యంత ప్రధానమైన ఆంతర్యం కూడా ఈ పోలిస్వర్గం లేదా పోలి పాడ్యమిలో కనబడుతుంది. పోలి పాడ్యమి ఎలా జరుపుకోవాలి, ఎలా జరుపుకున్నట్లయితే ఈ యొక్క కార్తీకమాస పుణ్యమంతా కూడా పొందగలుగుతాము అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పోలిపాడ్యమి ఇది మార్గశిరమాసంలో పాడ్యమి తిథి ఉన్నటువంటి రోజున చేస్తాం. కార్తీక అమావాస్య వెళ్లిపోయిన మరుసటి రోజు సూర్యుడు రాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర కాస్త ఆవుపేడతో అలుకోవాలి. ఆవుపేడతో అలకడానికి అవకాశం లేనివారు నీళ్లతో శుద్ధి చేసి బియ్యపిండితో పద్మం, శంఖము, చక్రము, కృష్ణపాదాలు ముగ్గు పెట్టుకోవాలి. ఇప్పుడు యథాశక్తిగా తులసమ్మకు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. తులసి అష్టోత్తరంతో పూజ చేసుకోండి. కార్తీక దామోదర అష్టోత్తరంతో అంటే విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరమే, దాంతో కూడా మీరు పూజ చేసుకోవాలి. ఒకవేళ తులసి అష్టోత్తరం, కార్తీక దామోదర అష్టోత్తరం చదవడం రాలేదనుకోండి, తులసికోటలో కాస్త నీళ్లు పోసి పసుపు కుంకుమ గంధంతో అలంకరించి తులసికోట దగ్గర దీపాలు పెట్టుకుని నా సౌభాగ్యాన్ని కాపాడు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణలకు నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణలకు సంబంధించిన ఏదైనా స్తోత్రం పారాయణ చేసి, స్తోత్రం చదవడం రాకపోతే నమస్కారం చేసుకుని అగరవత్తులు వెలిగించి యథాశక్తిగా ఏదైనా నైవేద్యం సమర్పించి ఏకహారతి చూపించండి. పోలి దీపాన్ని ఎందుకు వెలిగించాలి? పోలి పాడ్యమికి ఉన్న గొప్పతనం ఏంటంటే కార్తీకమాసం 30 రోజులు కూడా మీరు శివాలయంలోగాని విష్ణువు ఆలయంలో కాని ప్రదోషకాలంలో దీపాలు వెలిగించిన ఫలితం మొత్తం పోలి పాడ్యమి రోజు వెలిగించే దీపం వల్ల లభిస్తాయి.
కాబట్టి ఎవరైనా కార్తీక మాసంలో ప్రతిరోజు శివాలయానికి, విష్ణువు ఆలయానికి వెళ్లి ప్రదోషకాలంలో దీపాలు వెలిగించడం ఇలా 30 రోజులు చేయలేనివాళ్లు 30 రోజులు కార్తీక మాసంలో దీపాలు దేవాలయ ప్రాంగణంలో వెలిగించిన ఫలితం ఒకేసారి రావాలంటే పోలిపాడ్యమి రోజు పోలి దీపాన్ని వెలిగించాలి. శుక్రవారం నాడు పోలి పాడ్యమిని జరుపుకోవచ్చా? పోలి దీపాలను ఈ రోజు వదలకూడదని చాలామంది అంటున్నారు. అయితే నిజానికి పోలి పాడ్యమిని తిథి ఆధారంగా జరుపుకోవాలి, వారంతో సంబంధం లేదు. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు శనివారం చేసుకుంటే ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు కదా. అందువల్ల పాడ్యమి తిథి వచ్చిన రోజునే పోలి పాడ్యమిని చేసుకోవాలి. దీపాలను వదిలి కథ చదువుకుని పూజ చేసుకోవాలి. మరి ఈ పోలి దీపాన్ని ఎలా వెలిగించాలనే విషయాన్ని పరిశీలిస్తే ముందుగా మీకు దగ్గరలో ఉన్న నీళ్ల ప్రవహించే నది లేదా కాలువ దగ్గరకు వెళ్లి నదిలో పోలి దీపాలు వెలిగించుకోవాలి. నదిలో పోలి దీపాలు ఎలా వెలిగించాలంటే ఒక అరటి డొప్ప తీసుకుని అరటి డొప్పలో బియ్యం పిండి తడిపి ఆ బియ్యపు పిండితో రెండు వైపులా అరటి డొప్పకు గోడలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వీటన్నిటిని కూడా అరటి డొప్ప మధ్యలో ఉంచి అప్పుడు రెండు కుంభవత్తులు తీసుకుని ఆ కుంభవత్తులు రెండు ఆవు నెయ్యిలో తడిపి అరటి డొప్పలో ఉంచి వాటిని వెలిగించి పారేనీళ్లల్లో వదిలిపెట్టాలి. నదిలో కాని లేదా ఎక్కడైనా పారేనీళ్లల్లో అలా దీపాన్ని వెలిగించుకోవాలి. దీన్నే పోలి దీపము అని పిలుస్తారు. పోలి దీపం వెలిగిస్తే కార్తీకమాసం 30 రోజులు దేవాలయాల్లో దీపాలు వెలిగించిన ఫలితం కలుగుతుంది. అయితే ఆధునిక కాలంలో చాలామందికి ఇలా నదికి వెళ్లి నదిలో దీపాలు వెలిగించి వదలటం అనేది కష్టమవుతుంది. నగరాలలో ఉండేవాళ్లకి నదిలో పోలి దీపాలు వెలిగించడం కష్టమవుతుంది. అలాంటి వాళ్లకి ప్రత్యామ్నాయంగా గృహంలోనే పోలి దీపాలు వెలిగించుకోవచ్చు. గృహంలో వెలిగించిన కూడా ఒకే ఫలితం కలుగుతుంది. మరి గృహంలో పోలి దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి? మీ గృహంలో ఒక మట్టి పాత్రలో కాని, ఒక ఇత్తడి పాత్రలో గాని, ఒక రాగి పాత్రలో కాని నీళ్లు పోయాలి. నీళ్లల్లో ఒక మట్టి ప్రమిద లేదా ఒక ఇత్తడి ప్రమిద లేదా ఒక రాగి ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో దీపాలు వెలిగించుకోవచ్చు. మీకు అరటి డొప్ప లభించినట్లయితే మట్టి పాత్రలో లేదా ఇత్తడి పాత్రలో లేదా రాగి పాత్రలో నీళ్లు పోసి దానిలో అరటి డొప్ప ఉంచి పోలి దీపాన్ని వెలిగించుకోవచ్చు. నగరాల్లో ఉంటున్న వాళ్లకి అరటి డొప్పలు లభించడం కూడా కష్టమవుతుంది. అలాంటప్పుడు అరటి డొప్పకు ప్రత్యామ్నాయంగా ఒక మట్టి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో అయినా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. మరి ఇంట్లో పోలి దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ఒత్తులు ఎలా వేయాలంటే, మనకి కార్తీకమాసం నెలలో 31 రోజులు తీసుకుని గృహంలో పోలి దీపాన్ని ఎలా వెలిగించాలంటే, కార్తీకమాసంలో 31 రోజులకు సంకేతంగా 31 ఒత్తులు, పాడ్యమికి సంకేతంగా 2 వత్తులు, ఈ మొత్తం కలిపితే 33 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇంట్లో పోలి దీపం వెలిగించుకునేవాళ్లు ఎవరైనా సరే నీళ్లల్లో అరటి డొప్ప ఉంచి దానిలో 33 వత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే మంచిది. అరటి డొప్ప లేకపోయినా మట్టి ప్రమిదలో 33 వత్తులు వేసి దీపాలు వెలిగిస్తే మంచిది. లేదా బియ్యం పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపం తయారు చేసుకుని ఆ పిండి దీపం పళ్ళెంలో ఉన్నటువంటి నీళ్లల్లో ఒక రాగి పళ్ళెముంచి రాగి పళ్ళె మీద పిండి దీపముంచి ఆ పిండి దీపంలో అయినా సరే 33 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ 33 ఒత్తులు కూడా కుంభవత్తులు లేదా పువ్వువత్తులు అయి ఉండాలి. లేదా ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చని మనకి శాస్త్రంలో చెప్పారు. అదేంటంటే 33 చిన్న చిన్న ప్రమిదలు ఆ నీళ్లల్లో ఉంచి వాటిల్లో ఆవు నెయ్యి పోసి దానిలో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు.
నీళ్లల్లో ఒక పెద్ద రాగి పళ్ళెం లేదా ఇత్తడి పళ్ళెముంచి ఆ పళ్ళెమీద 33 చిన్న చిన్న ప్రమిదలు ఉంచి వాటిల్లో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి చొప్పున 33 వత్తిలేసి వెలిగించుకోవచ్చు. ఇంకొక ప్రత్యామ్నాయం ఏం చెప్పారంటే, ఇవన్నీ కాదనుకుంటే ఉసిరిక దీపమైన వెలిగించుకోవచ్చు. ఉసిరికాయపైన పెచ్చుతీసి ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తులు రెండు వేసి ఉసిరిక దీపాన్ని వెలిగించిన కూడా అది పోలి దీపమవుతుంది. లేదా 365 వత్తుల దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. 365 వత్తుల దీపాన్ని మట్టి ప్రమిద ఉంచి వెలిగించుకోవచ్చు లేదా పిండి ప్రమిద ఉంచి వెలిగించుకోవచ్చు. ఒక మట్టిపాత్ర లేదా ఒక ఇత్తడి పాత్ర లేదా రాగిపాత్ర తీసుకుని దాని నిండా నీళ్లు పోసి ఆ నీళ్లల్లోనే ఒక ఇత్తడి పళ్ళెం లేదా రాగి పళ్ళెము ఉంచి ఆ పళ్ళెం మీద చక్కగా పుష్పాలు అక్షింతలు ఉంచి వాటిమీద ఇలా ప్రత్యేకంగా 365 వత్తుల దీపంగాని ఉసిరిక దీపంగాని లేదా 33 వత్తుల దీపంగాని 33 ప్రమిదలో నుంచి ఒక్కొక్క ప్రమిదలు ఒక్కొక్క కుంభవత్తిగాని ఇలా ఎలాగైనా సరే పోలి దీపాన్ని గృహంలో వెలిగించుకోవచ్చు. మీరు నదిలో పోలి దీపాన్ని అరటి డొప్పలు వెలిగించి దీపాన్ని విడిచిపెట్టిన లేదా గృహంలో పోలి దీపాన్ని వెలిగించుకున్న పంచదారగాని పటిక బెల్లంగాని అక్కడ నైవేద్యంగా సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పోలి పాడ్యమినాడు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తులసి మొక్క దగ్గర దీపాలను వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున బ్రాహ్మణులకు దీపదానం లేదా స్వయంపాకం దానం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచి ఫలితముంటుంది. శివుని అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు. అలాగే స్వర్గప్రాప్తికు మార్గం సుగమమవుతుంది. పోలి పాడ్యమినాడు పోలి స్వర్గం కథ విన్నా చదివినా శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబానికి శాంతి ఐశ్వర్యం లభిస్తాయి. కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుంది. పోలి స్వర్గం నోము కథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబముండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్లు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కాని అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకే కార్తీకమాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయల్దేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీస్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏదీ ఇంట్లో లేకుండా జాగ్రత్తపడి మరీ బయల్దేరేవారు అత్తగారు. కార్తీకమాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనేలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో వత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిమీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీకమాసమంతా నిర్విఘ్నముగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీకమాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీస్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయల్దేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కాని పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది.
ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చటవేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్లు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కాని అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకునే ఆత్రంలో పోలి కాళ్లని పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. తెలుగువారు ఇటు పోలిని, అటు దీపాన్ని కూడా శ్రీమహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలిదీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఈ కథలోని ఆంతర్యం ఏమిటంటే భగవంతుని కొలుచుకోవడానికి కావలసిందే శ్రద్ధే కాని ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నింటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తోంది. అందుకే ప్రతి కార్తీకమాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలిస్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే హరహర మహదేవ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.